బయలుదేరారు. ఇదివరలో 37వ అధ్యాయంలో చావడి ఊరేగింపును విస్తారంగా వర్ణించాను. ఇక్కడ చెప్పడం పునరుక్తి అవుతుంది. బాబా ఒక రాత్రి మసీదులో, రెండవ రాత్రి చావడిలో గడిపేవారు. వారి ఆ నియమం మాలకుండా వారి శరీరాన్ని విడిచే వరకు సాగింది. ఆ చావడి వైభవాన్ని చూడాలని బాలారాంకు కుతూహలం. అందువలన చావడి ఊరేగింపు సమయానికి సరిగ్గా దురంధర బృందం అక్కడికి వచ్చారు. షిరిడి గ్రామవాసులు, స్త్రీలు, పురుషులు బాబాను వెంటబెట్టుకుని ఎంతో ఉత్సాహంగా జయ జయకారాలు చేస్తూ జావడికి బయలుదేరారు. శ్యామసుందర అని పేరుగల అందమైన పేరుగల బాబా గుర్రం వీపు మీద జరీ వస్త్రాన్ని ధరించి ఆ చక్కటి అలంకారాలతో తైతై అని నాట్యం చేస్తున్నట్లుగా ముందుకు నడిచింది. సన్నాయి, డోలు మొదలగు వాద్యాలు మ్రోగుతుండగా అలంకరించిన శ్యామకర్ణతో బాబా పల్లకి వెంట ఊరేగారు. భక్తులు ఛత్రాన్ని పట్టుకున్నారు. పతాకానికి చేత పట్టుకుని ఛత్రాన్ని శ్రీసాయి శిరస్సుపై పట్టుకుని వింజామరలను వీస్తూ నలువైపులా దివిటీలను పట్టుకుని నడిచారు. తాళాలు, మృదంగము మొదలగు వాద్యాలను వాయిస్తూ చక్కగా భజన చేస్తూ బాబాకి ఇరువైపులా నడిచారు. ఇటువంటి రమ్యమైన ఊరేగింపు చావడి సమీపానికి రాగానే బాబా ఆగి ఉత్తరాభిముఖంగా నిలిచి విధిపూర్వకంగా చేతులతో ఏవో సూచనలు చేశారు. బాబా భక్తుడు మహల్సాపతి బాబాకి ఎడమవైపు బాబా పైన ఉత్తరీయ